పల్లపాటి సోమిరెడ్డి అనే వ్యక్తి మాకైతే తెలియదు, సరే మా గ్రామంలో ఉంటాడు. ఆయనే మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ అయినది అయితే మాకు తెలియదు. అయితే ఆయన అయ్యిండట. అయి ఆయన రోజు రోజు ఆయన వాకింగ్ పోతాడు, ఏది నర్సరీ దిక్కు, నా బావి కూడా అటే ఉంటుంది. అయితే పోకుంటూ పోకుంటూ ఒక రోజు నన్ను ఆపిండు. ఆపితే ఏంటిది మామ అని నేను అడిగిన. అడిగితే నేను మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ను, ఇట్లా సంగతి నాకు ఖర్చులు ఉంటాయి, మీరు ఇప్పుడు నువ్వు ఒక 2 లక్షలు నాకు ఇవ్వాలి అన్నాడు. అరే 2 లక్షలు అంటే ఏంది అంటే, లేదు లేదు ఇవ్వాలి, లేకపోతే మీరు చేసే వ్యవస్థలు ఏమైనా ఉన్నాయో అవన్నీ మొత్తం నేను నేలమట్టం చేస్తా, నాదేందో నేను నా పవర్ చూపెడతా, మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ అంటే ఆషామాషి అనుకోకు అని మాట్లాడిండు. ఏ లేదు మా అన్న, నేను సపరేట్కి వెళ్ళిపోయినా. అయిపోయిన తర్వాత ఒక 10 రోజులు అయింది అట్లా ఆయన అడిగి. తర్వాత ఏం చేసిండంటే 26 జనవరి నాడు దరిదాపుగా 11-12 గంటల ప్రాంతాన ఓ 2 కార్లు తీసుకొని వాళ్ళు ఒక 10 మంది ఆయనే వచ్చి నా బావి కాడికి పోతాను వాళ్ళు. అరే మీరు నాకు నా భార్య చూసి వీళ్ళు మన బావి కాడికి పోతానని తెలిసిందంటే నేను వాళ్ళ దగ్గర పోయినా. అరే నా బావి కాడ మీకేం పని లేదు, మీరెవరు, మీకేం అవసరం అంటే మేము మానవ హక్కుల సంఘం నుంచి వచ్చినాం అన్నారు. మీ దండం పెడతా, మీ కాలు మొక్తా, మీరు ఎందుకు వచ్చిండ్రు, నా ఊరు ఉన్నది, నా ప్రజలు ఉన్నారు, నేనేమైనా దొంగతనం చేస్తే, నేనేమైనా ఎత్తుకపోతే నా ప్రజల ముందట మాట్లాడండి రాండి అని నేను వాళ్ళను వెనుకకు తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత మానవ హక్కుల సంఘం వాళ్ళు సభ్యులైన వాళ్ళు సోమిరెడ్డి ఇంట్లోకి పోయి ఒక గంట వరకు కూడా ప్రజల మధ్యనకు రాలేదు. రాకుంటే ప్రజలు కూడా చూసిండ్రు ఇక్కడ అందరూ చూడకూడి. మా ఊర్లో పెద్ద మనుషులతో కూడా ఫోన్ చేయించిన, రా నేనేమైనా తప్పు చేస్తారా, ఏంటిది నువ్వు నన్ను ఆ రోజు నువ్వు అడిగింది ఇవ్వకపోతే అదృష్టం పెట్టుకుని నువ్వు ఇయ్యలే చేసినావా, ఆ పైసలు అడిగితే నేను ఇవ్వకపోతే నువ్వు చేసింది నువ్వు రా అని 2 లక్షల రూపాయలు అడిగిండు నన్ను. మేము మానవ హక్కుల సంఘం నుంచి నేను ప్రెసిడెంట్ అయినా నాకు ఖర్చులు ఉంటాయి, నీకు అది తెలియదు, నేనంటే నేను చూపిస్తాను నీకు అని. అంటే నేను కూడా అది ఏమో నాకు ఆ మానవ హక్కుల సంఘం గురించి తెలియదు కాబట్టి నేను సపరేట్గానే ఊరుకున్నా. ఆ తర్వాత వాళ్ళు వచ్చిండ్రు, ఆ 2 కార్లు తీసుకొని వచ్చిండ్రు. వచ్చి నా ప్రజల మధ్య ఆ రోజు 100 మంది కూడా నా ఊర్లే, రా నా ఊర్లోకి రాని, మీరు కూడా మీరు జనాలు వచ్చి మీరు వచ్చింది కదా మానవ హక్కుల సంఘం నుండి, మీ మానవ హక్కుల సంఘం నుంచి వాళ్ళు సోమిరెడ్డి కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు కానీ నా ఊరు గ్రామ ప్రజల మధ్య రమ్మంటే రాలేదు. వాళ్ళు 100కు డైల్ కొట్టుకున్నారట, నాకు తెలియదు. పోలీసు వాళ్ళని తీసుకొని వాళ్ళు ముందు వీళ్ళు వెనకెళ్ళిపోయారు. అయినా మేము సపరేట్గానే ఊకున్నాం. అయినా నా మీద లేనిపోని కేసులు అక్కడ ఇక్కడ అని పెట్టిన ఆయన నేను నా సపరేట్గా ఊకున్నా, నేను ఆయన జోలి పోవట్లేదు, ఏం లేదు. అయినా మళ్ళీ మా పిల్లలు ఎవరో రోడ్డు మీద ఉంటే వాళ్ళ మీద కూడా కేసు పెట్టడానికి 100 డైల్ చేసి ఇట్లున్నారు, రోడ్డు పంటున్నారు, ఆడున్నారు, ఇడున్నారు అని నానా అరాచకం చేస్తాండి ఊళ్ళే. దయచేసి ఆ మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ చేసిన వ్యక్తులు కొత్తపల్లిలో ఆయన ఎటువంటి వాళ్ళు ఎంక్వైరీ చేయమనండి, ఊరు గ్రామ ప్రజలను అడగమనండి, ఆయన గురించి చెప్తారు చిన్న పెద్ద ఎవరైనా కానీ ఆయన గురించి. దయచేసి ఆయన మీద తగు చర్య తీసుకోవాలని నేను ప్రెస్ వారిగా మొక్కుతాను మీ అందరినీ. ఆయన చేసే అరాచకాలను చూసి ఆయన నా పదవి నుంచి తప్పియాలని, ఆ పదవి అడ్డు పెట్టుకొని చాలా అరాచకం చేస్తాడు ఆయన. ఇది నా యొక్క ప్రార్థన. చాలా ఉన్నాయి కొత్తపల్లిలో పంచాలు పెట్టుకున్నాయి, పామ్నూరు ఊర్లో కొని అక్కడ కూడా చాలా ఇబ్బందులు పెట్టి పంచాలు పెట్టి చాలా అరాచకం చేసినవి ఉన్నాయి. ఆయన సోమిరెడ్డి అన్నట్టు ఆయన మంచి వ్యక్తి కాదు, చాలా దుర్మార్గుడు అంటే దుర్మార్గుడు ఆయన. మళ్ళీ పైకి వెళ్ళి ఏదో ఒకటి చేసి ఇట్లా చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు అని ఇది చేయడం ఆయనది.
దయచేసి ఆయన మీద ప్రెస్ వారు కూడా చర్య తీసుకొని తగు అధికారులకు ఇచ్చి ఆయనను అది చేయాలని, ఆ పదవి నుంచి తప్పేయాలని నా యొక్క ప్రార్థన. మా గ్రామ ప్రజలది కూడా కాకపోతే మా గ్రామ ప్రజలను కూడా తెలుసుకోండి, మీ ముందే ఉన్నారు ఇక్కడ.
విషయంలో చిన్న గొడవ అయింది. గొడవలో పెద్ద మనిషిగా రవి పోయిన సందర్భంలో ఆయన ఉమెన్ రైట్స్ ప్రెసిడెంట్గా సరే ఆయన మాట్లాడే వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి రావాలి, కానీ ఇట్లా అరాచకాలు చేయడం, ఆ దౌర్జన్యం చేసి ఆ ప్రెసిడెంట్ని అడ్డు పెట్టుకొని మరి డబ్బులు అడిగిన విషయం మాకు తెలియదు. ఇప్పుడే ఈ ప్రజల్లోకి వచ్చి నేను డబ్బులు అడిగినా అని చెప్తే పిలిపిద్దామని చెప్పేసి మేము పిలిపించినాం, రాలేదు. నేను లీగల్గా పోతా అంటాను, అది కరెక్ట్ కాదు రెడ్డి సాబ్, రండి మాట్లాడదాం, ఏదైనా ఉంటే మాట్లాడదాం. మళ్ళీ పిల్లగాళ్ళ మీద కేసు పెట్టిండట. అది సరే నేను చంపుతానంటే నేను ఎందుకు చంపుతాను అడుగుదాం రండి అని చెప్తే రావట్లేదు ఆయన. అది కరెక్ట్ కాదు, ఉమెన్ రైట్స్ ప్రెసిడెంట్ను అడ్డు పెట్టుకుని అరాచకం చేయకూడదు, అది కరెక్ట్ కాదు. ఊరు ప్రజలు ఉన్నారు, ఊరు పెద్దలతో మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఆయనకు ఈ పదవి అడ్డ పెట్టుకొని ఇవాళ నన్ను అంటాడు, రేపు వీడు అంటాడు కదా, అది కరెక్ట్ కాదని మేము చెప్తాను.
అనేది మానవ హక్కులకు భంగం కలిగినప్పుడు మాత్రమే ఎంటరేజ్ చేసేది. అది ప్రైవేట్ వ్యవస్థ, ఇది గవర్నమెంట్ తరఫున తీసుకున్న వ్యవస్థ కాదు. అది అనవసరంగా వీళ్ళు ఊర్ల మీద పడి వచ్చిన పంజాబ్ పెట్టుకుంటే అన్ని గిత్తనే మాఫియా లెక్క తయారై చందాలకు వసూలు పడతారు వీళ్ళంతా. అసలు ఈ ఉమెన్ రైట్స్ సంస్థలనే మొత్తం రద్దు చేయాలి. ఒక్కసారి చట్టపరంగా వాళ్ళ మీద లీగల్గా చర్య తీసుకోవాలని మా గ్రామం తరఫున మేము కోరుతున్నాం.
గౌరవం ఉండాల్సిన పద్ధతి ఉండాలి. ఏమి చిల్లరగా నలుగురితో అవసరం అనండి.
ఇప్పుడు మామ ఈయన నాకు ఫోన్ చేసిండు.
అయిపోయింది కదా, వెళ్ళిపోండి మరి, అయిపోయింది కదా, పోరి మరి అయిపోతుంది.
ఇప్పుడు అట్లా మామ ఒక పెద్ద మనిషికి నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి రవి మా తమ్ముడట ఫ్లాట్ అమ్ముకున్నాడట అంటే నాకు తెలియదు మామ అమ్ముకున్నాడట. ఒకవేళ అమ్ముకునేదైతే నువ్వు రా, నువ్వు ఏమన్నాడు, నువ్వు బండితోనైనా సాఫ్ చేశాడని నేనెందుకు పోతా మామ, నేను పోను. ఒకవేళ నీకు కావాలంటారా రేపు మాట్లాడి ఏదో ఒకటి చేద్దాం నీకు అని నేను అన్నా. నేను అంత నీతి ఎందుకు మాట్లాడటం నీతోని?
నేను వచ్చినా కాదు రవి, నేను వచ్చినా కూడా ఎవరు పట్టించుకోలే.
రాలే 15 20 రోజులైనా రాలే ఆయన.
నేను
నీకెందుకు ఈయనతో ఎందుకు ఆయనతో ఎందుకు నీ యావ నీ జారు నువ్వు
నేను మాట్లాడినా నేను
వెంకన్న
వచ్చిందా
కాదు.
ఇగో
మంచిగా మంచిగా బతాను, మంచిగా బతాను, నీ జారు నువ్వు ఉండు.
వెంకన్న మర్యాదగా మాట్లాడి ఇప్పటికి నేను మాట్లాడింది ఏం లేదు.
వాళ్ళు నీ గుట్ట కంప పెడతారు వీళ్ళు, మళ్ళీ నీ గుట్ట కంప పెడతారు ఇక్కడ
చంపలే. ఇగో వాళ్ళ విషయంలో నేను దాంట్లో జోక్యం చేసుకోలేదు. ఆయన వచ్చిండు కాబట్టి నేను ఆయన ఫోన్
మరి వాళ్ళు అవసరం లేదు నీకు.
నేను వచ్చినా నేను ఎక్కడ వచ్చినా, నేను ఎక్కడికి వచ్చినా వచ్చిండంటాను.
చేసిన.
నేను దేనికి వచ్చినా చెప్పు నీ దాంట్లకు.
ఈ ప్లాట్ల కాడికి భూమి కాడికి ఆడ రాడు, ఆడ ప్లాట్ల కాడికి భూమి కాడికి నువ్వు పోకు.
ఓ నీ జారు ఉండు
ఇంకోసారి ఇద్దరు సంబంధమే లేదు. అది సంబంధం లేదు అదే సీనా.
ఇప్పుడు ఏమన్నాడు, బంగారు పైసలు నాకు ఇవ్వాలన్నాడు.
ఇప్పుడు అరే కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈయన భూమి కాడికి నేను పోయినా,
అరే
ఇక నీకు అరే నువ్వు ఆడొచ్చింది కాబట్టి నేను
ఆయనకు వచ్చి వాడిని వద్దని ఎక్కడిది?
అమ్మాట ఇప్పుడు కూడా ఇద్దరు పైసలు దాటకపోతే నోట్ల సుల్లి పెట్టిస్తా.
ఈడొచ్చిన అంటాను. ఇప్పుడు ఇప్పుడు ఆడొచ్చింది కాబట్టి నేను ఈడ వచ్చిన అంటాను.
అవ్వ పైసలు 60,000 వాడదాకా నాకా.
ఆయన పీజీ తింటా ఆడొచ్చింది కాబట్టి నేను.
ఆవిడెక్కడ?
అందుకనే.